ఇంప్లాంట్ వేయించుకున్న తర్వాత టెంపరరీ టీత్ అనేది అవసరమా? ఎప్పుడైనా సరే మన నోట్లో పళ్ళు ఏదైనా కారణం వల్ల కోల్పోవలసి వస్తే డెఫినెట్గా ఒకవేళ హాస్పిటల్కి వచ్చి పళ్ళు తీస్తే నా దగ్గర అయితే పేషెంట్ ఎవరిని నేను పన్ను లేకుండా పంపించను. సో నేను ఒకటే ప్రిన్సిపల్ ఏంటంటే, పేషెంట్ మన దగ్గరికి వచ్చినప్పుడు పళ్ళతో వస్తే వెళ్ళేటప్పుడు కూడా పళ్ళతో వెళ్ళాలి, వచ్చేటప్పుడు పళ్ళతో రాకపోతే కూడా వెళ్ళేటప్పుడు పళ్ళతో వెళ్ళాలి. అంటే అది మనం మాటల్లో చెప్పలేనంత ఆనందాన్ని పేషెంట్కి ఇస్తుంది డెఫినెట్గా. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడైనా సరే టెంపరరీ టీత్ అంటే పక్క పళ్ళు సపోర్ట్ తీసుకొని మనం ఏదైనా ఫ్రంట్ టీత్ కానీ రిప్లేస్ చేస్తూ ఉన్నా, లేకపోతే ఇంప్లాంట్ ద్వారా రిప్లేస్ చేస్తూ ఉన్నా, ఒక్క పన్ను కానీ రెండు పళ్ళు కానీ, లేకపోతే నోరు మొత్తం కూడా పళ్ళు లేవు, ఏదైనా కారణం వల్ల పళ్ళు తీసేయాల్సి వచ్చింది, పళ్ళు లేవు, సో వీళ్ళందరికీ కూడా ఇమీడియట్గా మనం టెంపరరీ టీత్ అనేవి ఇవ్వడం ద్వారా, ఇంప్లాంట్ వేసిన తర్వాత టెంపరరీ టీత్ అనేది ఇవ్వడం ద్వారా ఇమీడియట్గా పేషెంట్లో ఒక చిన్న కాన్ఫిడెన్స్ అనేది మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. అపార్ట్ ఫ్రమ్ that వాళ్ళు స్పీచ్ అనేది డిస్టర్బ్ కాదు, స్పీచ్ బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ ఫంక్షన్ కూడా సేమ్ ఉండడం వల్ల పేషెంట్లో మంచి కాన్ఫిడెన్స్ ఇవ్వచ్చు. టెంపరరీ టీత్ ఇవ్వడం వల్ల ఇమీడియట్గా పేషెంట్ అనేది తినడం, మాట్లాడడం, నవ్వడం, కాన్ఫిడెన్స్తో చేయడం వస్తుంది. కాబట్టి కంపల్సరీ టెంపరరీ టీత్ అనేది ఇంప్లాంట్స్ వేసిన తర్వాత ఇవ్వడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆ పేషెంట్ అవసరాన్ని బట్టి సింగిల్ టూతా, టూ టీతా, మల్టిపుల్ టీతా, లేకపోతే నోరు మొత్తం పైన కింద దవడ అనేది ఆ డాక్టర్ గారు నిర్ణయం చేసి డెఫినెట్గా టెంపరరీ టీత్ ఇస్తారు. టెంపరరీ టీత్ తీసుకోండి. తీసుకోవడం వల్ల ఏంటంటే మీ ఫ్యూచర్లో వచ్చే పర్మనెంట్ టూత్కి కావాల్సిన గమ్, అంటే ఆ ఇంప్లాంట్ చుట్టూ చక్కగా గమ్ ఫార్మేషన్ కూడా ఈ టెంపరరీ టీత్ అనేది గైడ్ చేస్తుంది. కాబట్టి ఈస్థెటిక్స్ అంటే లుక్స్ వైజ్ కూడా ఫ్యూచర్లో వచ్చే లుక్స్ని మనము ఇంప్రూవ్ చేసిన వాళ్ళం అవుతాం. సో కాబట్టి టెంపరరీ టీత్ అనేది వెరీ మస్ట్.